తెలుగు చిత్ర పరిశ్రమ దిగ్గజం నటుడు పద్మశ్రీ కోట శ్రీనివాసరావు తెల్లవారుజామున కన్నుమూశారు. ఈ సందర్భంగా కోహెడ మండల కేంద్రంలో సామాజిక కార్యకర్త పిడిశెట్టి రాజు ఆధ్వర్యంలో శ్రద్ధాంజలి నిర్వహించగా, ఇట్టి కార్యక్రమానికి ప్రముఖ సామాజికవేత్తలు వలస సుభాష్ చంద్రబోస్ నేత హాజరై కోట చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ, ఆయన వయసు 83 ఏళ్లు. ఆయన గొప్పతనం, నటన గురించి తెలుగువారికి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదని ఆయన అన్నారు. ఎలాంటి పాత్రనైనా అవలీలగా పోషించగా నటుడిగా గుర్తింపు పొందారని అన్నారు. నటనలో క్యారెక్టర్ ఉన్న పాత్రను పోషిస్తూ సమాజాన్ని మేల్కొల్పే వ్యక్తి చిత్రసీమలో పనిచేశారని ఆయన అన్నారు. ఆరోగ్యం విషమించడంతో తెల్లవారుజామున కన్నుమూసినట్లుగా కుటుంబ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో సామాజిక కార్యకర్త పిడిశెట్టి రాజు, వేముల శ్రీనివాస్, నారోజు రవీందర్ చారి, రాజిరెడ్డి, జరిపోతుల వెంకటేశ్వర్లు, పద్మయ్య, భూమయ్య, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు కోహెడ మండల కేంద్రంలో మన బీసీ సామాజిక కార్యకర్త మన పిడిశెట్టి రాజు ఆధ్వర్యంలో మన కోటి సభ్యులు కోట శ్రీనివాసరావు గారు ఈరోజు తెల్లవారుజామున 4 గంటలకు అకాల మరణం పట్ల వారికి పవిత్ర ఆత్మ శాంతి కావాలని ప్రత్యేకంగా వారికి నివాళులు జరిగింది. ప్రత్యేక కోట శ్రీనివాసరావు అనే వ్యక్తి చాలా విలక్షణమైన హాస్యనటుడు. ప్రత్యేకంగా అందరినీ మన సినీ ప్రేక్షకులందరూ కూడా అబ్బురపరిచిన మహానుభావుడు కోట శ్రీనివాసరావు. సౌరభావుడు. అదేవిధంగా ఆయన ఏ రంగంలో వేసినా, ఏ పాత్ర వేసినా ఏంటంటే నైతిక విలువలకు సంబంధించినది. నైతిక విలువలను పెంచిపోసే విధంగా హాస్యంలో కానీ వారు పెంచిపోసే విధంగా మంచి వేషధారణ వేసి మన సమాజాన్ని మేల్కొల్పే విధంగా వారి పాత్ర ఉండేది. అలాంటి మహానుభావుడు ఈ సినీ ప్రపంచానికి ఈరోజు మరణం చాలా తీరని లోటు. వారు ప్రజారంగంలో కూడా ప్రజాప్రతినిధిగా మన విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యేగా 1999లో భారతీయ జనతా పార్టీ సంబంధించిన ఎమ్మెల్యే కూడా వారు ఎన్నికవడం జరిగింది. వారు అశేష జనం అంటే ఆయన లోపల ఉన్న తత్వం ఏంటంటే శ్రమించే కృషిని ఆయుధమైతే విజయాన్ని బానిస అవుతుంది అనే తత్వము, అంటే కోటి తత్వం, అంటే నేను కష్టపడి కష్టపడి ఎదగాలనే విధంగా తత్వాన్ని స్ఫూర్తిదాత మన కోట శ్రీనివాస. అలాంటి కోట శ్రీనివాసరావు ఈరోజు సినీ పరిశ్రమ లేకపోవడం చాలా బాధాకరం. వారికి వారి కుటుంబ సభ్యులకు అందరూ కూడా ప్రగాఢ సంతాపాన్ని మన సిద్దిపేట జిల్లా కోహెడ మండలం నుండి ప్రత్యేకంగా వారికి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన సోదరుడు మన రాజుగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
అమర్ హే కోట శ్రీనివాసరావు.
అమర హే, అమర హే.
అమర్ హే కోట శ్రీనివాసరావు.
అమర హే, అమర హే.
అమర్ హే కోట శ్రీనివాసరావు.
అమర హే, అమర హే.